దైవ సేవకుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారి 80వ వర్ధంతి మహోత్సవములకు ఆహ్వానం. పెద్దఅవుటపల్లి, విజయవాడ మేత్రాసనం. జనవరి 13 సోమవారం ఉదయం 7 గంటలకు Reverend Father Mariadas Prathipati, OFM Cap, Provincial, Andhra, Orissa, Telangana గారిచే సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 13 సోమవారం సాయంత్రం 5 గంటలకు రెవరెండ్ ఫాదర్ గూదే ఉదయ్ మీన వరప్రసాద్, OFM Cap, USA గారిచే సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 14 మంగళవారం ఉదయం 7 గంటలకు వరంగల్ పీఠాధిపతులు మహాగణ శ్రీ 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 డాక్టర్ ఉడుమల బాల డిడి గారిచే సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 14 మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఏలూరు పీఠాధిపతులు మహాగణ శ్రీ శ్రీ డాక్టర్ పొలిమేర జయరావు గారిచే సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 15 బుధవారం ఉదయం 7 గంటలకు విజయవాడ పీఠాధిపతులు మహాగణ శ్రీ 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 డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారిచే సమిష్టి దివ్య బలి పూజ. జనవరి 15వ తేదీ సాయంత్రం 5 గంటలకు కృతజ్ఞత సమిష్టి దివ్య బలి పూజ సమర్పించువారు Reverend Father Paladugu Joseph, Reverend Father Gopu Abhilash. జనవరి 14 మంగళవారం ఉదయం 7 గంటలకు మరియు సాయంత్రం 5 గంటలకు, జనవరి 15 బుధవారం ఉదయం 7 గంటలకు మరియు సాయంత్రం 5 గంటలకు ప్రత్యక్ష ప్రసారం మీ దివ్యవాణి టీవీలో. ప్రేమతో ఆహ్వానించువారు Reverend Father Prathipati Mariadas, OFM Cap మరియు కౌన్సిలర్స్, ప్రొవిన్షియల్, మేరీమాత Capuchin Province, Enikepadu. Reverend Father Paladugu Joseph, OM Cap, Rector, Thambi పుణ్యక్షేత్రం. Reverend Father Gopu Abhilash, OFM Cap, Peddavatapalli విచారణ గురువులు మరియు కన్యాశ్రీలు, ఉపదేశులు, గుడి పెద్దలు, మర్యాదల సభ్యులు, యూత్ మరియు సంఘస్థులు. పెద్దవటపల్లి, విజయవాడ మేత్రాసనం.